హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అత్తికాయ కూర ఏంటో మీకు తెలుసా? ఈ చెట్టు చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ టైము ఢిల్లీలో ఉండేటప్పుడు ఒక ఆవిడ తీసుకువెళ్తుంటే చూసా. ఇవి ఏం పళ్ళు, ఏం చేస్తారు అని అడిగా. ఆవిడ వీటిని కూర వండుకుంటాం అని చెప్పింది. వాటిని హిందీలో గుల్లర్ అంటారు. గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది వాటిని తెలుగులో అత్తిపండు అంటారు. అత్తిపండు అండి, మేడిపండు కాదు. మేడిపండులో పురుగులు ఉంటాయో లేవో నాకు తెలియదు, కానీ అత్తి పండులో అయితే పురుగులు ఉంటాయి. అందుకే నేను కాయలు మాత్రమే తెచ్చుకున్నా, పళ్ళని కాదు. దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మరి మనం ఎందుకు వదులుతాం చెప్పండి. ఇక్కడ అండమాన్లో మా ఇంటి ముందే ఆ చెట్టు ఉంది. చక్కగా కాయలు తెచ్చుకొని నాలుగు ముక్కలు కట్ చేసి పసుపు ఉప్పు వేసి ఫోర్ విజిల్స్ కుక్కర్లో పెట్టి మసాలా, ఆనియన్స్, టమాటా అన్నీ వేసి కూర వండేసా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఎలాంటి కాయలు కనిపిస్తే ట్రై చేయండి.
అలాగే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching everyone.